నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
రోడ్డు ప్రమాదంలో బాలాయపల్లి మండలం వాసి మృతి. తిరుపతి జిల్లా ఏంపేడు పరశురాం కాలనీ దగ్గర బుధవారం రాత్రి వెంకటగిరి నుంచి బెంగళూరు వెళ్తున్న పాల ట్యాంకర్ లారీ ఏర్పేడు నుండి వెంకటగిరికి వస్తున్న బైకు ఢీకొన్న సంఘటన చోటు చేసుకుంది. బైక్పై వెళ్తున్న వ్యక్తికి తీవ్ర గాయాలు కాగా క్షతగాత్రుని 108లో ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందినట్లు సమాచారం. మృతుడు బాలాయపల్లి మండలం నిడిగల్లు గ్రామానికి చెందిన వీడూరు కోటేశ్వరరావుగా గుర్తించారు. శ్రీకాళహస్తి రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అలాగే సార్.
మల్లికార్జున రెడ్డి కింద దిగా కాగితాలు తీసుకో. నెంబర్ ప్లేట్ వాళ్ళు మిడిల్ తీసుకో, నెంబర్ ప్లేట్. బండి ఇటు పక్కన పెట్టు.
రాంగ్ రూట్లో వచ్చి గుద్దాడు సార్ బైక్ ఆయన.
ఎక్కడి నుంచి వస్తున్నావా?
నేను వెంకటగిరి నుంచి బెంగళూరు పోతున్నా సార్. నా పేరు మల్లికార్జున రెడ్డి, మిల్క్ ట్యాంకర్.
అతను ఎటు పక్క నుంచి వస్తున్నాడు?
అతను ఇటు మామూలుగా ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్నాడు.
నువ్వు స్ట్రైట్గా వస్తున్నావా? ఇతను నేరుగా గుద్దేశాడు.
నా రూట్లో నేను వస్తుంటే అతను రాంగ్ రూట్లో వచ్చి గుద్దేశాడు.